Welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar. ఈ antibiotics వాడకం అనేది పట్టణాలు నగరాలకే కాదు, ఇప్పుడు గ్రామాలకు కూడా పాకిపోయింది, బాగా దారుణంగా పాకిపోయింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. antibiotics వాడటం వల్ల, అతిగా వాడటం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి, అసలు ఎందుకు ఇట్లా తయారైంది అని చెప్పేసి దాని మీద వైద్య నిపుణులు అందించినటువంటి సమాచారం ప్రకారం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. antibiotics మందుల వల్ల మన ఆరోగ్యం అయితే బాగుపడుతుంది, కానీ వీటిని సరిగ్గా వాడకపోతే మాత్రం పెద్ద ప్రమాదమే వస్తుందని చెప్పేసి అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా మన గ్రామాల్లో గ్రామాల్లో కూడా antibiotics మీద అవగాహన లేక ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టుగా షాపులలో కొనుక్కొని వాటిని అయితే వాటిని అయితే తీసుకుంటున్నారు. వాటిని అసలు ఎందుకు ఈ సమస్య వచ్చిందంటే, గ్రామాల్లో చాలామంది జలుబు కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ ఇట్లాంటి చిన్న చిన్న ఆరోగ్య అనారోగ్యాలకే వాళ్ళు antibiotics వాడకం అనేది స్టార్ట్ చేసి పడేశారు. ఈ టాబ్లెట్ వేసుకుంటే తొందరగా తగ్గిపోతుంది అనుకుంటున్నారు, కానీ అది వాడచ్చా వాడకూడదా అని చెప్పేసి నిపుణులు కనుక్కోవడం కానీ, వైద్య నిపుణులు కనుక్కోవడం కానీ, డాక్టర్లు కనుక్కునే పొజిషన్ అయితే లేదు. ప్రిస్క్రిప్షన్ లేకుండా మనకి చాలా అమ్మక మందులు కొనేస్తున్నారు. దాంట్లో ఈ antibiotics అనేవి బ్యాక్టీరియాలో వచ్చే ఇన్ఫెక్షన్స్కి మాత్రమే పనిచేస్తాయి, కానీ వైరస్ వల్ల వచ్చే జలుబుకి, దగ్గుకి, అలాగే ఫ్లూ లాంటి వాటికి మాత్రం పనిచేయవు. అయినా సరే వైద్యుల సలహా లేకుండా మెడికల్ షాప్లో కొంటున్నారు, వాడేస్తున్నారు వాటిని. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ అంటే ఇది ఏర్పడే అవకాశం ఉంది. అదేంటి ఏంటి అంటే రెసిస్టెన్స్ అంటే antibiotics ని అతిగా లేదా తప్పుగా వాడితే బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే వాటిని తట్టుకునే శక్తిని కూడా పెంచుకుంటుంది మనకి మన బాడీలో. దాన్ని యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అని అంటారు. ఇలా జరిగితే మాత్రం మీరు ఏ మందులు వాడినా కూడా చివరికి పనిచేయకుండా పోతాయి. ఆ ప్రేమ సినిమాలు అనుకుంటా, అమ్మాయి రేవతి నటించిన ఆ సినిమాలో ఆ సినిమాలో అంతే, అమ్మాయి ఇష్టం వచ్చినట్టు అన్నిటికీ మందులు వాడేసి చివరికి ఆమెకు లాస్ట్కి వచ్చేసరికి ఏ మందు కూడా పనిచేయని పొజిషన్ ఏర్పడుతుంది. అలా అది నిజం. అది అంటే నిజానికి మనం ఆ అత్యవసరమైన పరిస్థితులలో మనకు ఆ antibiotics అనేవి పనిచేయవు. అప్పుడు ఆల్రెడీ బ్యాక్టీరియా అభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్టీరియా మనం ఇచ్చేటువంటి antibiotics ని చక్కగా ఆహారంగా మార్చుకుంటాయి కాబట్టి వాటిని వాటిని నిర్మూలించే పరిస్థితి ఉండదన్నమాట. అంటే ఇది చిన్న ఇన్ఫెక్షన్ కూడా పెద్ద ప్రమాదంగా మారే అవకాశం అయితే ఉంటుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO హెచ్చరిక ప్రకారం antibiotics రెసిస్టెన్స్ వల్ల ప్రతి ఏడాది కూడా లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారట. ఇక సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏంటి? సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే దీనికి ఈ antibiotics అనవసరంగా వాడితే వాంతులు కానీ, విరేచనాలు, తర్వాత వికారము, ఎలర్జీ లాంటి సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అంతేకాదు మన శరీరంలో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియాను కూడా ఈ antibiotics చంపే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది, రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోతుంటుంది, బలహీనమవుతుంటుంది. ఇవన్నీ అనవసర ఖర్చులు కూడా ప్లస్ అనారోగ్య సమస్యలకు కూడా దారితీస్తాయి. మరి ఏం చేయాలి? antibiotics వాడకుండా ఏం చేయాలి అంటే నెంబర్ వన్, డాక్టర్ సలహా అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. antibiotics వాడాలంటే తప్పకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకోవాలి. డాక్టర్ చెప్పండి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెడికల్ షాప్లో అని అడిగి మందులు అయితే కొనుక్కోవద్దు. ఇక అవగాహన అనేది పెంచుకోవాలి. జలుబు, ఫ్లూ లాంటివి వైరస్, అవి ఆ వైరస్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాటి కోసం antibiotics పనిచేయవు, antibiotics వాటికి వాడొద్దు. ఇక పూర్తి కోర్స్ తీసుకోవాలి. డాక్టర్స్ సజెస్ట్ చేస్తే antibiotics మీద వాటి కోర్సుని మాత్రం పూర్తిగా చేయాల్సిందే. ఐదు రోజులకు దాస్తారు దాదాపుగా, ఆ ఐదు రోజులకు కంప్లీట్ చేయాల్సిందే. మధ్యలో ఆపేశారంటే మాత్రం రెసిస్టెన్స్ పెరిగే ఛాన్స్, ప్రమాదం అనేది గ్యారంటీగా ఉంటుందట. ఇక ఫోర్త్ వన్ ఏంటంటే గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు అనేవి తప్పనిసరిగా చేపట్టాల్సిన అవసరం ఉంది. మన దగ్గర పిహెచ్సిలు కానీ యూపీహెచ్సిలు కానీ చాలా ఉన్నాయి గ్రామాలలో. అప్పుడు ప్రభుత్వం కానీ వైద్య సంస్థలు కానీ గ్రామీణ ప్రాంతాల్లో antibiotics వాడకం గురించి అవగాహన అనేది కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక ఫిఫ్త్ వన్ ఏంటంటే వైద్య సేవలు అనేది మెరుగుపరచాలి. గ్రామాల్లో సరైన వైద్య సేవ సౌకర్యాలు ఉండట్లేదు. చాలా వరకు హాస్పిటల్స్ పెట్టా కానీ డాక్టర్లు కానీ వాళ్ళు కానీ మా అందుబాటులో ఉండట్లేదు నా అపవాదు అయితే ఉంది. కాబట్టి అందరూ అందుబాటులో ఉంటే బెటర్ అనేది అనుకుంటున్నాను నేను. ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ antibiotics వాడకం అనేది పెద్ద సమస్యగా మారిపోయింది. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఒక గ్లోబల్ సమస్యగా అయితే మారింది అనుకోవాలి. భారత్లో సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ antibiotics ప్రిస్క్రిప్షన్ లేకుండానే మందులు వాడుతున్నారని చెప్పేసి ఈ మధ్య వచ్చినటువంటి సర్వేలు బట్టి తెలుస్తుంది. అలాగే పశు వైద్యంలో కూడా గ్రామాల్లో ఉన్నటువంటి పశువులకు కూడా antibiotics విపరీతంగా వాడుతున్నారట. ఇది కూడా రెసిస్టెన్స్ పవర్కి దారితీస్తుంది. పశువులు కూడా దక్కే అవకాశం అనేది ఉండదు. ఇక మనము ఈ antibiotics వాడకుండా ఏం చేయాలి, దాన్ని అసలు ఎందుకు యూజ్ చేయాలి, ఎందుకు వాడ వాడకుంటే ఏంటి బెటరే కదా అనిపిస్తే దానికోసం అని చెప్పేసి మనము సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, జంక్ ఫుడ్లు జోలికి పోకుండా. అలాగే తగినటువంటి కంపల్సరీగా నీళ్లు తాగాలని చెప్పేసి అని అంటున్నారు. వ్యాయామం చేయాలి, తర్వాత శుభ్రత పాటించాలి. ఇలాంటి వాటి ద్వారా మనకు వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గిపోతాయి. దాంతో antibiotics వాడకం అనేది మనకు అవసరం అనేది ఎట్టి పరిస్థితిలో ఉండదు. antibiotics అనేవి ఆరోగ్యాన్ని కాపాడే శక్తివంతమైన మందులు, కానీ వాటిని జాగ్రత్తగా డాక్టర్ సలహాతో మాత్రమే వాడాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. గ్రామాల్లో ఈ సమస్యను తగ్గించాలంటే అవగాహన అయితే మస్ట్గా పెంచాల్సిన అవసరం ఉంది. వైద్య సేవలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. మన మన ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. antibiotics జోలికి వెళ్ళక వెళ్ళొద్దని చెప్పేసి నేను చెప్తున్నాను. నా ఇది నా సలహా కాదు, నేను డాక్టర్ని కాదు. ఇది ఆల్రెడీ మనకి ప్రూవ్ అయిన ఈ మధ్యకాలంలో WHO నుంచి జారీ అయినటువంటి హెచ్చరికల ఆధారంగా నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దశగా మా మీ ప్రయత్నం అయితే చేసుకోండి. మీ ఒపీనియన్ ఏంటి, antibiotics వాడకము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్నారు అనేది మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.